క్రీస్తునందు ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు నా హృదయపూర్వకమైన ప్రేమ వందన తెలియజేస్తున్నాను. గురువారం ఉదయం 9 గంటల నుండి మన బెయేర్షెబా కేంద్ర మందిరం ఏలూరు దగ్గర జగన్నాథపురంలో ఒక బలమైన అభిషేకంతో యవనస్తుల కొరకు ప్రత్యేకమైన యూత్ రిట్రీట్ యవనస్తుల కొరకు జరగబోతుంది. ప్రభువు తన ఆత్మాధిపత్యంలో ఈ కార్యం జరిగించబోతున్నాడు. అనేక మంది యవనస్తుల జీవితాల్లో వారి ఎడల దేవుని సంకల్పం ఏంటో, ఏర్పాటేంటో బయలుపరచబడే విధంగా, అదంతా నెరవేర్చబడే విధంగా ఈ యవనస్తుల కూడిక జరగబోతుంది. ఒకవేళ ఈ సమాచారం వింటున్న మీరు తల్లిదండ్రులైతే మీ బిడ్డలు ఎక్కడున్నా సిద్ధపరిచి వెంటనే ఈ యూత్ మీటింగ్ పంపించగలరని నేను ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఒకవేళ మీరు యవనస్తులైతే తప్పక ఈ కార్యక్రమంలో పాల్గొంటారని. ఉదయం 9:30 గంటలకే ఈ కూడిక ఆరంభించబడుతుంది. గురువారం ఉదయం అనగా ఈరోజు ఉదయం సరిగ్గా 9:30 గంటలకు ఆరాధన ప్రారంభించ బలమైన వర్తమానాలు, బలమైన ఆరాధన మీరు వినబోతున్నారు, చూడబోతున్నారు. మీ ఎడల దేవుని సంకల్పం ఏంటో మీరు బయలుపరచబడబోతున్నది. యవనస్తులారా, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మీరు ఎక్కడున్నా, ఏ ప్రాంతంలో ఉన్నా తరలిరండి. ఈ సమాచారం యవనస్తులు ఒకరికొకరు ఒకరికొకరు షేర్ చేసుకోండి. మీ దైవ సేవకునిగా, మిమ్మల్ని ప్రేమిస్తున్న వానిగా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. సమయానికి వస్తారు కదూ. ఈ సమాచారం అందరూ చేరవేయండి. Thank you. God bless you.